జడ్ జోగంపేట నుండి అజయపురం వరకు కిలోమీటర్న్నర రోడ్డు గత పది సంవత్సరాల నుండి ఉపాధి హామీ పథకం ద్వారా రోడ్డుని స్వయంగా మన జో- అజయపురం ఉన్నటువంటి ఆదివాసీ గిరిజనులే రోడ్డు నిర్మాణం చేస్తున్నారు. ఈ వర్షాలకి మొత్తం కలిపి గడ్డలా మారిపోయి కొట్టుకుపోతుంది. ప్రతిపాదనలు మాత్రం జిల్లా కలెక్టర్ గారు పంపిస్తారు. ఒకసారి కోటి రూపాయలు మంజూరు చేసినట్టుగా ప్రతిపాదనలు వచ్చినాయి. మొన్న కూడా ఆరు నెలల్లో ప్రతిపాదన పంపిందని చెప్పి వచ్చారు. ఆ ప్రతిపాదనలు కలెక్టర్ ఆఫీస్లో ఉంటారు తప్ప అటు నుంచి వెనక్కి ఆర్డర్ రావట్లేదు. అందుకోసం ఈరోజు మనం అజయపురం నుండి జోగంపేట వరకు డోలి యాత్ర అనేది ఆ, మహిళ ఆదివాసీ మహిళల తరపున మేము నిర్వహించడం జరిగింది. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారు ప్రత్యేకించి ఏ అయితే ప్రతిపాదనలు పెట్టినటువంటి కలెక్టర్ కార్యాలయంలో ప్రతిపాదనలు ఉన్నాయో వాటిని వెంటనే ఆమోదించి రోడ్డును మంజూరు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఎందుకంటే అనేక ప్రాంతాల్లో రోడ్లు లేని గ్రామాలు లేవు. సీసీ రోడ్లకి కొన్ని కోట్ల రూపాయలు ఈ మధ్యకాలంలో ప్రభుత్వం మంజూరు చేసింది. కానీ ఆ మంజూరు చేసిన డబ్బులు ఏజెన్సీ ఆనుకున్నటువంటి గిరిజన గ్రామాలకు ఖర్చు పెట్టమని చెప్పేసి మేము ఈ డోర్ యాత్ర నిర్వహిస్తాం. ఇప్పటికైనా చేయకపోతే రేపు జిల్లా కలెక్టర్ దగ్గర ఆదివాసీ గిరిజన మహిళల తరపు డోలు యాత్ర నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నాం.